తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. కృష్ణుడు: అత్యంత రహస్యమైన విద్యలకు రాజు అయిన విద్యను అసూయలేని నీకు చెప్తాను విను. ఈ విద్య రహస్యము, ఉత్తమం, ఫలప్రదం, ధర్మయుక్తం, సులభము, శాశ్వతం. దీన్ని పాటించని వారు పుడుతూనే ఉంటారు. నిరాకారుడైన నేను సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నాను. అంతా నాలోనే ఉంది. నేను వాటి యందు లేను. జీవకోటి నన్ను ఆశ్రయించేది లేదు. నా ఈశ్వర శక్తిని చూడు. నేనే అంతా సృష్టించి పోషిస్తున్నప్పటికీ వాటిని ఆశ్రయించి ఉండని ప్రాణులన్నీ నాయందే ఉన్నాయి. ప్రళయకాలంలో అన్ని ప్రాణులు నా మాయలోనే లయమవుతాయి. సృష్టి మొదలులో నా మాయతో తిరిగి పుట్టిస్తాను. అయినా నేను తటస్థంగా ఉండడం వలన ఆ కర్మలు నన్ను అంటవు. నా సంకల్పం చేతనే నా మాయా సృష్టి కార్యం చూస్తుంది. నా తత్వం తెలియని వాళ్ళు నన్ను సామాన్యుడిగా భావించి తిరస్కరిస్తారు. అలాంటి వాళ్ళు వ్యర్థకర్మలతో, దురాశలతో, అజ్ఞానంచే రాక్షస భావాలకు గురి అవుతున్నారు. మహాత్ములు నా తత్వం తెలుసుకొని నిశ్చల భక్తితో నన్ను సేవిస్తున్నారు. కొందరు జ్ఞానయోగులు ద్వైత, అద్వైత పద్ధతులలో నన్ను ఉపాసిస్తున్నారు. యజ్ఞము, దానికి ఉపయోగపడు పదార్థములు, ఫలితము, అగ్ని అన్నీ నేనే. అన్నీ నేనే. తల్లి, తండ్రి, తాత, తెలుసుకోదగినవాడు, వేదాలు, ఓంకారము అన్నీ నేనే. కరువు, సస్యశ్యామలం, మృత్యువు, అమృతం, సత్, అసత్ అన్నీ నేనే. స్వర్గం పొందాలంటే స్వర్గం పొందాలనే కోరికతో కర్మలు చేసేవాళ్ళు అది పొంది భోగాలు అనుభవించి అనుభవించి పుణ్యఫలం క్షీణించగానే మళ్ళీ భూలోకంలో పుడతారు. నిరంతరము నా ధ్యాసలోనే ఉంటూ నన్నే ఉపాసించే వారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. శ్రద్ధాభక్తులతో ఇతర దేవతలను పూజించేవారు కూడా నన్ను పూజించేవారే అగుచున్నారు. కానీ అది చుట్ట మార్గం చుట్టూ మార్గం. వారు నా స్వరూపాన్ని తెలుసుకోలేకపోవడం వలన పునర్జన్మలు పొందుతున్నారు. దేవతలను పూజించేవారు దేవలోకాన్ని, పితరులను పూజించేవారు పితృలోకాన్ని, భూతాల్ని పూజించేవారు భూతలోకాన్ని పొందుతారు. నన్ను సేవించే వాళ్ళు నన్నే పొందుతారు. భక్తితో సమర్పించే ఆకు గాని, పువ్వు గాని, పండు గాని, నీళ్ళైనా గాని నేను ప్రేమతో స్వీకరిస్తాను. నువ్వు చేయు పని, భోజనం, హోమం, దానం, తపం అన్నీ నాకు సమర్పించు. అప్పుడు కర్మల నుండి విముక్తుడవై నన్ను పొందుతావు. ఇష్టము అయిష్టము అన్న భేదం నాకు లేదు. అంతా సమానమే. నన్ను భజించు వారిలో నేను నాలో ఉంటాము. స్థిరభక్తితో సేవించువారు ఎంత దురాచారులైనా వారు సాధువులే. అలాంటి వారు తొందరగానే పరమశాంతి పొందుతారు. నా భక్తుడు ఎన్నడూ చెడిపోడని ప్రతిజ్ఞ ప్రతిజ్ఞగా చెప్పవచ్చు. పాపులైనా కానీ స్త్రీ వైశ్యులు శూద్రులైనా గాని నన్ను ఆశ్రయిస్తే నిశ్చయంగా మోక్షం పొందుతారు. నా యందు మనస్సు నిలిపిన భక్తుడవై నన్నే సేవించు. నన్నే నమ్మి నాకే నమస్కరిస్తూ నాయందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు.